అమ్మా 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 అడ్డు రాకండి, ఇలా రా, ఇలాగా. అమ్మా పక్కగుండి ఇవ్వండి, పక్కగుండి ఇస్తే మాకు కనబడుతుంది.
సైడ్ ఉండండి,
ఓ సైడ్ ఇవ్వండి.
మీరు సైడ్ ఉండండి, మీరు సైడ్ ఉండండి. సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
చూసాక నేను ఎలా కనబడుతుంది. నడిచమ్మా, నువ్వు నడిచే ఎలా వెళ్ళిపో, నువ్వు అక్కడ వద్దు ఇంకా. తీసుకోండి తీసుకోండి, కూర్చోబెట్టమండి. అలాగే పచ్చిపెట్టి కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి.
ఈయన ఎక్కడ తెచ్చారు? తెక్కడేస్తున్నాడు.
అలాగే కాదు. దండ వేయండి, మీరు దండ వేయండి వెళ్ళి.
వాళ్ళ మిస్సెస్ ఉందా?
మీరు ఈ పక్క వచ్చండి, మీరు ఈ పక్క వచ్చండి.
ఈయన ఫోటో అయిపోతే ఆయన ఆపండి, ఈయన దింపుదాం.
అలాగే అలా ఒకసారి అలా సాలువ పట్టుకోండి. మీరు కూడా దండ పట్టుకోండి ఏండి. చూడండి అమ్మ, ఇలా చూడండి, ఇలా పట్టుకుని ఇలా చూడండి. చూడండి అమ్మ, ఇలా చూడండి, ఇలా పట్టుకుని ఇలా చూడండి.
అలాగే దొల్లి అరయ్య గారు, చిత్రగుప్తులు దొల్లి అరయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్న సన్మాన కార్యక్రమానికి మన చిత్రగుప్తుడు అన్నమాట దొల్లి అరయ్య గారు. వారినేని శ్రీనివాసరావు గారు ఒకటేసారి, వారినేని శ్రీనివాసరావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వారినేని శ్రీనివాసరావు గారిని
ఓకే.
ఎంత మెజార్టీ వచ్చింది అత్తయ్య కూడా
నా తోబుట్టులారా, నా తల్లిదండ్రులారా, మీ అందరిలో ఉంటూ, మీతోనే ఉంటూ మీ రుణాన్ని తీర్చుకుంటాను. నేను మీలో ఒక్కడగా ఉంటాను.
మీలో ఒకరిని మీకు ఏ కష్టం వచ్చినా సరే మీతో పాటు నేనని చెప్పేసేసి వారికి గెలిపి కృషి చేసిన వారు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం.
నిరుపేదలు ఆకలుమంటేరా మారనిదొకటేరా, ఇది నిరుపేదలు.
నమస్కారం. నా పేరు బిరదా వీర వెంకట సత్యనారాయణ. కుమారప్రియ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేశాను నేను. అందున గ్రామ ప్రజలందరూ నన్ను ఎన్నుకున్నారు. అత్యంతగా మెజారిటీతో నన్ను గెలిపించారు. 332 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించారు. గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం నా జీవితాంతకాలం నేను పాటలు పడతానే ఉంటాను. అలాగే గ్రామ అభివృద్ధి కోసం ఈవేళ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. బాబు, ఇలాగ నేను ఇలాగ కుమారప్రియం సర్పంచ్గా ఎంపిక అయ్యాను. బాబు, మీరు నా గ్రామం కోసం మీరు సహకరించాలండి ఎమ్మెల్యే గారు అని అడిగాను. అలాగే బాబు, తప్పగా సహకరిస్తామని చెప్పి చెప్పారు. నమస్కారం.